శ్రీకాకుళం పట్టణంలో గల AVN.MH school నందు జూనియర్, సీనియర్ బాలబాలికలకు గ్రిక్స్ మండల స్థాయి ఆటల పోటీలను ఘనంగా దగ్గరుండి నిర్వహించిన శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ ఒలింపిక్ అసోసియేషన్ సెక్రటరీ, గౌరవ శ్రీకాకుళం జిల్లా వ్యాయామ ఉపాధ్యాయుల సంఘం అధ్యక్షులు పెంకి సుందర్రావు, అథ్లెటిక్ అసోసియేషన్ మాజీ వ్యాయామ ఉపాధ్యాయులు మెండ సాంబమూర్తి. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం పట్టణంలో గత 2 రోజులుగా AVN.MH school నందు జూనియర్, సీనియర్ బాలబాలికల గ్రీజిస్ ఆటల పోటీలను ఘనంగా నిర్వహిస్తున్నారు. పోటీలను న్యాయ నిర్ణయం వ్యవహరిస్తున్న సీనియర్ వ్యాయామ ఉపాధ్యాయులైన మాధవరావు, పురుషోత్తం ఆటల పోటీలను ముఖ్య పర్యవేక్షకులుగా పర్యవేక్షించారు. ఈ ఆటల పోటీలకు సమగ్ర శిక్ష నందు పనిచేస్తున్న వ్యాయామ ఉపాధ్యాయులైన అప్పలరాజు, లోపింటి దిలీప్, ప్రైవేట్ పాఠశాల అయిన ఆక్స్ఫర్డ్ స్కూల్ వ్యాయామ ఉపాధ్యాయుడు మోహన్, మరికొంతమంది వ్యాయామ ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ ఆటల పోటీలు నిర్వహించడానికి ముఖ్యంగా సహకరించిన AVN.MH school ప్రధాన ఉపాధ్యాయులైన మురళీకృష్ణను ఈ సందర్భంగా మాట్లాడారు.
Kiran Kumar sir. My name is Karthik. My name is Karthik. My name is Karthik. My name is Ashish. My name is Karthik. My name is Pranay Kumar.
My name is Mohan, Oxford School.
Government High School.
B Lokesh.
CPR. K Suresh.
Muralikrishna, great head master, AVN MHS school, Gujaratipeta, Srikakulam. దీన్నే వరం హై స్కూల్ అని కూడా పిలుస్తారు. ఈ రోజు మా పాఠశాలలో గ్రిక్స్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. విద్యార్థుల యొక్క సర్వతోముఖాభివృద్ధికి చదువుతో పాటు ఆరోగ్యం కూడా చాలా అవసరం కాబట్టి ఈ ప్రతి పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క సృజనాత్మక శక్తిని, నేర్పరితనాన్ని బయటకు తీసేందుకు గాను ఈ కార్యక్రమాలు, ఇట్లాంటి గేమ్లు మనకి చాలా ఉపయోగపడతాయి. కాబట్టి విద్యార్థులందరూ కూడాను చదువుతో పాటు గేమ్స్ కూడా ఆడాలి. దాని ద్వారా శరీరాభివృద్ధి, మానసిక ఉల్లాసము, ఆరోగ్యంగా ఉండి చదువులో కూడాను యాక్టివ్గా ఉండి సమాజంలో మంచి పేరు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఇట్లాంటి దిశలో పాల్గొవాలని కోరుతున్నాను. ఇందులో జయాపజయాలు ఏవైనా సరే అవ్వచ్చు, కానీ మనము ప్రతి దాన్ని కూడాను ఒక స్పోర్ట్స్ మెన్ స్ఫూర్తిగా తీసుకొని రాబోయే కాలంలో మంచి పాజిటివ్నెస్ తో మనం ఉండాలని ఆశిస్తూ మీరంతా కూడా చక్కగా ఈ గేమ్స్ అన్ని కూడాను చక్కగా నిర్వహించుకుంటున్నారు. జిల్లా విద్యాశాఖ అధికారికి, అలాగే విద్యాశాఖ మరి అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మరి చక్కగా ఆరోగ్యాన్ని పరిపుష్టం చేసుకుని ఆకాంక్షిస్తూ మీ అందరికీ మరొకసారి అభినందన తెలియజేస్తూ ఉన్నాను. Thank you very much.
నా పేరు మెంటాడు సాంబమూర్తి, రిటైర్డ్ పీఈటీని, ప్రజెంట్ ఒలింపిక్ అసోసియేషన్ సెక్రటరీని. అయితే ఈ గ్రిక్స్ అనేవి మన శ్రీకాకుళం జిల్లాలో స్వాతంత్రం రాకముందు సుమారు 50 సంవత్సరాలు, 55 సంవత్సరాల నుండి కూడా ఈ నిర్వహణ జరుగుతుంది. ఎప్పుడు కూడా ఈ జిల్లాలో ఈ గ్రిక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి పాఠశాల నుండి కూడా ఎక్కువ మంది బాలబాలికలు పార్టిసిపేట్ చేయడానికి ఇది ఒక వేదిక. ఎందుకంటే జిల్లా ఎస్జిఎఫ్ సెక్రటరీ సెలక్షన్స్ అంటే ఎవరో పరిశీలి పొందిన ఒకరిద్దరు సెలెక్ట్ అవుతారేమో కానీ ఈ గ్రిక్స్ కి మాత్రం పాఠశాలలో ప్రతి యాక్టివ్ గా ఉండే బాలబాలికలు ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. అందువల్ల మంచి అవకాశం ఇది. ఇది ఒక పండగ వాతావరణంలో జిల్లా అంతా కూడా ఈ 30-31 మండలాల్లో కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రాప్తికి శ్రీకాకుళం అర్బన్ ఈ ఏవిఎన్ఎం హై స్కూల్లో ఈ సంవత్సరం నిర్వహించడానికి మేము అనుమతి ఇచ్చాము. దానికి ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరి సిబ్బంది కూడా సహకరించడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా బాల్యంలో పిల్లడు ఆటల్లో ఆసక్తి కలిగించి పైకి రావాలంటే ఏ స్థాయికి వెళ్ళవలసిన మొట్టమొదటి మెట్టుగా ఈ గ్రిక్స్ మీట్స్ పరిగణింపబడుతుంది. అందువలన ఇటువంటి ఆటల పోటీలు ప్రతి గ్రామంలో జరిగి పండగ వాతావరణంలో ఉండడం వలన పిల్లడికి విద్యతో పాటు ఈ ఆటలు కూడా చాలా ఉపయోగపడుతున్నాయి. దీనికి కూడా ఇప్పుడు గవర్నమెంట్ 3% కోటా ఇవ్వడం జరుగుతుంది. స్పోర్ట్స్ లో ప్రతి డిపార్ట్మెంట్ కూడా 100 పోస్టులు ఉంటే 3 పోస్టుల వరకు మన స్పోర్ట్స్ కోటాలో ఇవ్వడానికి ఇప్పుడుండే ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందువలన విద్యార్థి విద్యార్థులందరూ కూడా ఈ క్రీడలను సద్వినియోగం చేసుకొని అభివృద్ధి చేసి సర్టిఫికేట్ సంపాదించి రాష్ట్ర జాతీయ పోటీలకు వెళ్ళి స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు సంపాదించుకోవాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ కార్యనిర్వాహక వర్గానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. Thank you, thank you one and all.
నా పేరు కె మాధవరావు, పిఎస్ఎన్ఎంఎస్ హై స్కూల్ నుండి వచ్చాను పీడీగా. ఇక్కడ ఏవిఎన్ఎం స్కూల్లో గ్రిక్స్ అర్బన్ స్థాయి మండల మీటు నిర్వహిస్తున్నాం. ఇక్కడ మీటు నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే పిఎం శ్రీ కింద 4 కోర్టులు కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, బ్యాడ్మింటన్ ఆడడానికి అనువుగా ఉండేటటువంటి ప్లేసులు ఉండటం వల్ల ఇక్కడ ఏర్పాటు చేశాం. ఇక్కడ వాతావరణం కూడా ఈ 4 గేములు కండక్ట్ చేయడానికి సరైన వాతావరణం ఉన్నందున ఈ స్కూల్కి ఇవ్వడం జరిగింది. ఇందులో ఈ గ్రిక్ పోటీల్లో సీనియర్స్, జూనియర్స్ విభాగాల్లో నిర్వహించడం జరుగుతుంది. జూనియర్ బాయ్స్ 5 అడుగులు హైటు, 45 కేజీలు వెయిట్ ఉండాలి. అది దాటిన వారు సీనియర్స్ గా పరిగణించబడతారు. అలాగే జూనియర్ బాలికలు 4 అడుగుల 10 అంగుళాలు ఎత్తు, 40 కేజీల బరువు ఉన్న వాళ్ళు మాత్రమే జూనియర్స్. ఆ పైబడిన వాళ్ళందరూ కూడా సీనియర్స్ గా పరిగణించబడతారు. ఆ విధంగా నిర్వహించి ఈ మండల స్థాయిలో ఎవరైతే విన్నర్స్, రన్నర్స్ ఉంటారో వాళ్ళు నియోజకవర్గ స్థాయికి ప్రమోట్ చేయడం జరుగుతుంది. అక్కడ జూనియర్ విభాగంలో నియోజకవర్గ స్థాయిలో విన్నర్స్, రన్నర్స్ వచ్చిన వాళ్ళకి మన SDISAA అంటే Srikakulam district inter school athletic association తరఫున ప్రైజెస్ ఇవ్వబడతాయి. మెడల్స్, సీల్స్, సర్టిఫికెట్స్ గెలిచిన వారికి. ఈ మండల నిర్వహణకి అసోసియేషన్ తరఫున 5,000 రూపాయలు ఇచ్చి, అలాగే అక్షయ్ పాత్ర వాళ్ళు మధ్యాహ్నం భోజన పథకం ఏర్పాటు చేస్తున్నారు. Athletic association, Srikakulam athletic association తరఫున 5,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది ఈ మండల నిర్వహణకి. అలాగే నియోజకవర్గ నిర్వహణకి 20,000 రూపాయలు ఇవ్వడానికి ఇచ్చేశారు. ఈ school AVNM school head master మరి పిఈటి అప్పలరాజు గారు ఈ దీన్ని నిర్వహించడానికి ముందుకు వచ్చారు. వాళ్ళ సిబ్బంది 50 మంది కూడా ముందుగా మా గ్రౌండ్ కి ఈ కార్యక్రమాన్ని ఇవ్వండి, మేము చక్కగా నిర్వహిస్తామన్నారు. అదే విధంగా చక్కగా నిర్వహించారు. దీనికి మరి అసోసియేషన్ నుండి, మరి ఒలింపిక్ అసోసియేషన్ నుండి ఎం సాంబమూర్తి మేసారు మా గురువు గారు ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. వారు కూడా దీంట్లో భాగంగా ఉండి దగ్గరుండి మాకు సూచనలు, సలహాలు ఇచ్చి ముందుగా నడిపిస్తున్నారు. అలాగే మా ఎంఎస్ఓ పురుషోత్తం గారు దీన్ని మండల ఆర్గనైజరు, ఆయన కూడా ముందుగా ఒకరోజు వచ్చి ఈ కోర్టులు పరిశీలన చేసి నిర్వహించడం జరిగింది.
నా పేరు Sheikh Purushottam, SAP Balaga MS school. ఇక్కడ ఈరోజు గ్రిక్స్ మీట్ అర్బన్ లెవెల్ కండక్ట్ చేయడానికి ఏవెన్ఎం స్కూల్ వారు ముందుగా వచ్చి అడిగినందుకు ఇచ్చారు, వారికి ధన్యవాదాలు. అలాగే మాకు డిఈఓ గారి ఆదేశాల మేరకు ఎంఈఓ 1 సుజాత మేడం గారు, ఎంఈఓ 2 కృష్ణారావు గారు మీటింగ్ నిర్వహించి మాకు 26వ తేదీన బాలురికి, 27వ తేదీన బాలికలకి జరిపించడానికి అనుమతి మంజూరు చేశారు అందరి సమక్షంలో. వాళ్ళ ఆదేశాల మేరకు మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు కూడా మాకు విధులు నిర్వహించడానికి అవకాశం కల్పించారు. అదేవిధంగా మాకు గురుతుల్యులైన మా సుందర్రావు మాస్టారు మొట్టమొదటిగా వచ్చి మేము క్రీడాకారులుగా ఉన్నప్పటి నుంచి కూడా మాకు మా పెద్దలు మా అన్నయ్య గారు అందరికి కూడా మా గురువు గారు సుందర్రావు గారు వచ్చి దగ్గరుండి మాకు సలహాలు ఇచ్చి మాకు నడిపించారు. అదేవిధంగా మా సాంబమూర్తి అన్నయ్య, మేము ఆయన స్టూడెంట్స్, మా అందరికీ కూడా దగ్గరుండి ఇప్పటి వరకు ఆయన నిర్వహిస్తూనే ఉన్నారు. అలాగే మాకు ఎప్పుడు కూడా వెన్నంటుగా ఉండే మా పార్వతీ మేడం గారు, డిహెచ్ఎస్ స్వాతి మేడం, అరుణ మేడం గారు అందరూ ఎల్లవేళలా టైం పట్టించుకోకుండా ఉదయం నుండి రాత్రి వరకు సహకరిస్తూనే ఉన్నారు. ఇక్కడ అర్బన్ మండల్ స్కూల్స్ 11 స్కూల్స్ పార్టిసిపేట్ చేశాయి. సుమారుగా 480 మంది విద్యార్థులు బాలురు ఈరోజు పాల్గొనడం జరిగింది. వారికి అక్షయ పాత్ర వారు మధ్యాహ్నం భోజనం సప్లై చేశారు. అదేవిధంగా పాల్గొన్న పాఠశాలలు PSNMS school, NTRMS school, MCHS Balaga, MCGHS చేపల వీధి, TPMS school, AVNMS school, Balaga Thopu Saint John's, Oxford high school, Vikas high school, GHS Srikakulam, Visakha high school. 11 పాఠశాలలో పీడీలు, పీఈటీలు కూడా మాకు సహకరిస్తూనే ఉన్నారు. ఇవన్నీ వెలుగులోకి తీసుకొస్తున్నందుకు మీకు మా యొక్క క్రీడాభివందనాలు.